హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏంటో ఎగ్స్ చూస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు ఎగ్ బాయిల్ చేసి ఎగ్ పులుసు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. మరోవైపు ఇక టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. దాంట్లో తాలింపు గింజలు వేసుకొని అందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా ఉల్లిపాయలు అయితే సాఫ్ట్గా అయిందాక అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలి. ఇంక ఇలా తిప్పుతూ ఉంటే ఉల్లిపాయలు అయితే సాఫ్ట్గా అయితే అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇంక ఇలా తిప్పుతూ ఇంకా ఇందులో టమాటాలు కూడా వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా టమాటాలు కూడా యాడ్ చేసుకొని బాగా అయితే ఇంకా టమాటాలు ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇంకా ఇలా బాగా ఫ్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇందులో మనమైతే చూడండి ఇంకా ఇలా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం పసుపు, ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే బాగా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే పసుపు అయితే వేసేసుకున్నాను. పసుపు ఉప్పు అయితే వేసేసుకొని ఇంకా అవి రెండు బాగా కలిసేలా ఇంకా మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇందులో అయితే టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిర్చి వేసాం కదా, కారం కొంచెంగానే వేసుకోవాలి. చూడండి, ఇలా కారం కూడా వేసుకొని ఇంకా బాగా తిప్పుతూ ఉండాలి. కారం వేసుకొని కొంచెం సేపు అలా తిప్పి ఇంకా ఇందులో అయితే మనం అయితే చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఇలా అయితే చింతపండు గుజ్జు అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇంక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చింతపండు గుజ్జు అయితే వేసుకొని ఇంకా ఆ చింతపండు పులుపుకు తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా కలుపుకొని ఇంకా వాటర్ అయితే పోసేసాను. చూడండి, ఇంకా ఇంకా పులుసు అయితే బాగా మరుగుతూ ఉంది. ఇలా బాగా మరగనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా పులుసు అయితే మరుగుతూ ఉంది. ఇంకా మరోవైపు అయితే ఎగ్స్ బాయిల్ చేసుకున్నాం కదా, ఇంకా ఎగ్స్ అయితే తొక్క తీసి ఇంకా ఇలా ఆయిల్లో అయితే పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, బాగా అయితే ఎగ్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా మరోవైపు అయితే ఇలా ఫుల్ పులుసు అయితే రెడీ అవుతూ ఉంది. బాగా ఫ్రై అవు బాగా మరుగుపోతూ చిక్కబడుతూ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మరోవైపు మసాలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చిన్నులపాయ, అల్లము, అలాగే శనగపప్పు వేసి ఇంకా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇలా బాగా మరుగుతున్న పులుసులో అయితే ఇంకా చూడండి, ఇంకా ఇలా అయితే పులుసు అయితే రెడీ అవుతూ ఉంది. ఇంకా ఆ పులుసులో అయితే మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే వేసుకోవాలి. ఇంకా పులుసు అంతా ఎగ్స్కి పట్టేలా ఇంకా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా వీడియోలో చూపిస్తున్నట్టు పులుసు అన్నీ ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా పులుసు అంతా ఎగ్స్కి అయితే బాగా పడుతుంది.
చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇంకా తిప్పేసి ఇంకా మూత అయితే పెట్టేయాలి. చూడండి, ఇంకా ఎగ్స్ ఇంకా పులుసు బాగా అయితే మరుగుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు మనము గ్రే మిక్సీ పట్టుకున్న మసాలాలో అయితే కొంచెం అయితే వాటర్ పోసుకొని ఇంకా ఈ పులుసులో అయితే కలిపేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి. ఇంకా పులుసు అయితే ఇంకా బాగా అయితే చిక్కబడుతుంది. ఇంకా ఇది వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా అమ్మ ఎప్పుడైతే ఇలానే చేస్తూ ఉండేది, మాకైతే చాలా ఇష్టము. ఇలా అయితే ఎప్పుడో చేస్తాను, ఎప్పుడో ఒకసారి. ఈరోజు అయితే ఇంకా ఇలా చేశాను, చాలా టేస్ట్ అయితే వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.